ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలి. అలాగే ఈ తపాలా చెక్కని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి, వర్షాకాలంలో వేడివేడిగా తినాలి అని అంటే సూపర్గా ఉంటుంది. అందుకని చెప్పి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అందరికీ నమస్తే అండి, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి కావాల్సిన పదార్థాలు అంటే తపాలా చెక్కకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉల్లిపాయలు, వెల్లిపాయలు, వెల్లుల్లి గడ్డ ఒకటి, శనగపప్పు నానబెట్టుకోవాలి, పల్లీలు కొద్దిగా వేయించుకోవాలి, అలాగే కరివేపాకు పురుగు చూసుకొని పెట్టుకోవాలి, పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని మనం రోట్లో వేసి దంచుకోవాలి, కొత్తిమీర, అలాగే జీలకర్ర, జీలకర్ర కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ మూడింటిని కూడా కొంచెం కొద్దిగా దంచుకొని పెట్టుకుంటే ఆ స్మెల్ అనేది బాగుంటుంది. అలాగే కరివేపాకు. నెక్స్ట్ మనం ఈ మిక్చర్ ఏదంటే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ, అలాగే ఉల్లిపాయలు, వీటన్నింటినీ ఎల్లిపాయలు ఇవన్నిటిని కూడా మనం రోట్లో వేసి బాగా దంచుకోవాలి. లేదంటే మిక్సీలో మనం పట్టుకున్న సరిపోతుందండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసిన తర్వాత మనము ఏం చేయాలి అంటే ఈ పిండి పక్కన పిండిలోకి మనం కలిపి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా కలిపి పెట్టుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారంటే కొద్దిమంది ఏమో ఉల్లిపాయని మిక్సీ మిక్సీకేసి వేసుకుంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే అందులో వేసుకొని పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది ఇంకా ఎవరిష్టం వాళ్ళు డైరెక్ట్గా కలిపేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళదండి. మేమైతే నార్మల్గా చేసేసాము. ఇంకా ఇక్కడ చూడండి, ఈ పిండిలోకి మనం కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, అది కలర్ఫుల్గా ఉండడం కోసం. కొద్దిమంది ఏమో వేస్తారు, కొంచెంమంది అసలు వేసుకోరనమాట. కానీ క పసుపు వేస్తేనే కలర్ఫుల్గా ఉంటుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా మనం వేసిన తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనము కలపాలి పిండిని. ఎందుకంటే ఎక్కువసారి ఎక్కువ మొత్తంలో వాటర్ వేస్తే మనకి లూజ్ లూజ్గా అయిపోయి ఏమంటారు అంత గిన్నెకి అతుక్కపోయి రాదనమాట సరిగా. అందుకని చెప్పి జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒకటి మర్చిపోయాం, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా, ఉప్పు ఉప్పు మర్చిపోయాము. ఉప్పు కూడా వేసుకోవాలి తగినంతగా. ఉప్పు వేయకపోతే అసలు టేస్టే ఉండదు, అందుకని చెప్పి ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత మనకి పిండి మంచిగా కలుపుకోవాలి. అయితే పిండి కలిపేటప్పుడు కొద్దిగా మనం ఆయిల్ కూడా వేసుకోవాలండి పిండి కలిపేటప్పుడే, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. అది కూడా మనము ఈ సర్వపిండి, ఓకేనా, సర్వపిండి అంటారండి. అలాగే మేమైతే కొంతమంది తపాలా చెక్క అంటారు, కొంతమంది ఇంకా ఏమో అంటారు, నాకు కూడా తెలియదు అంతగా. ఇంకా ఈ తపాలా చెక్కనైతే మనము ఇలా కలుపుకోవాలి.
ఇందులోకి పల్లీ పచ్చడి అండి. పల్లీ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అసలు ఏ పచ్చడి లేకపోయినా బాగుంటుంది. ఇంకా ఇవైతే మనము అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్గా ఇవ్వాలనుకుంటాం కదా, స్నాక్గా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఇలా మనము ఈ పిండిని కొద్దిగా అంటే ఒక రెండు గ్లాసులు పిండి కలుపుకుంటే, ఒక రెండు గ్లాసుల పిండి కలుపుకుంటే ఇంకొక గ్లాసు ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, ఆ ఒక గ్లాస్ ఎక్కువ ఏమో పిల్లలకి స్నాక్ లాగా ఉండిపోతుంది, ఇదేమో మనకి సర్వపిండిలాగా అయిపోతుంది. కానీ టేస్ట్ మట్టుకి చాలా బాగుంటాయండి. చాలా ఫేమస్ అనమాట ఈ తెలంగాణ తపాలా చెక్క అంటే. అసలు తపాలా చెక్క అంటే ఎవరికి కూడా అర్థం కాదేమో అని చెప్పేసి నేను ప్రతిసారి సర్వపిండి అని చెప్తున్నాను. ఎలా అయినా పిలవచ్చండి. తపాలా చెక్క అంటారు, గిన్నె పిండి అంటారు, ఇంకా కళాయి గిన్నె కళాయి పిండి అని అంటారు. చాలామంది చాలా రకాలుగా పిలుచుకుంటారండి. మేమైతే మట్టుకి మేము తపాలా చెక్క అని అంటామండి. కానీ కొంతమందికి తెలియక ఇంకా ఏదో ఆ వేరే ఏదో అని చెప్పేసి మీరు ఇదే చేశారు అని చెప్పి అంటారు కదా, అందుకని చెప్పి నేను కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలా చేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసుకోవచ్చు అనమాట. బిళ్ళ గారెలు అంటారు కదా, చిన్న చిన్న గారెలు. అలాగే ఇప్పుడు మొత్తం మనం ఒక పెద్ద గిన్నెకి ఇలా పెట్టుకోవాలన్నమాట. సర్వపిండి గిన్నెలు అంటే మనకి ఇస్తారండి, ఎలా అయినా ఇస్తారు. సర్వపిండి అయినా తపాలా చెక్క అయినా ఇస్తారండి గిన్నెలు. ఆ గిన్నెల్లో మనం పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత మనకి తిప్పుకోవాలన్నమాట. అంటే చుట్టూరా తిప్పుకుంటూ రావాలి. అలా తిప్పుకుంటూ వస్తే కింద మంచిగా అంటే ఏమంటారు మంచిగా నీట్గా కాలుతుందనమాట, సమానంగా కిందంతా కూడా. ఒకవేళ ఇటు తిప్పామా లేదా అని చెప్పేసి మీకు కొంచెం డౌట్గా ఉంటుంది కదా, అలా డౌట్గా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇక చూడండి, ఒక ఏదైనా సరే, ఇదే అని కాదు, ఏదైనా సరే ఇలా మీకు పెట్టుకోవాలన్నమాట మనకు తెలియడం కోసం. ఇక్కడ ఒక దాన్ని అయితే నేను ఉంచాను కదా ఉల్లి పరకని. ఆ ఉల్లి పరకని కాకుండా మీకు ఏదైనా సరే గుర్తు కోసం ఉంచుకోండి. ఇలా చుట్టూరా కాళ్ళ ఇదంతా కూడా తిరిగి తిరిగి మన వైపుకే రావాలన్నమాట. అలా ఇంకా ఇక్కడ చూడండి, మనము గిన్నె పిండి ఈ తపాలా చెక్కని పెట్టేటప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ మనం హోల్స్ ఎందుకు చేయాలి అని అంటే తపాలా చెక్క పెట్టినప్పుడల్లా హోల్స్ నుండి మధ్యలోకి ఆయిల్ అంతా కూడా వెళ్ళి ఈవెన్గా కాలుతుందన్నమాట. మనం నార్మల్గా ఒత్తేసి పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే నార్మల్గా పిండి తిన్నట్టుగా ఉంటుంది, కాలదనమాట. ఇలా మనము హోల్స్ అనేది చేసుకొని పెట్టుకుంటే మంచిగా కాలుతుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మంచిగా కరకరలాడే వాళ్ళైతే ఇలా బాగా స్పైసీ గట్టిగా తీసుకోవచ్చు. మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు నెమ్మదిగా కొంచెం తీసుకోవచ్చండి. ఇంకా మీద ఇలా ఉల్లిపాయలు అయితే వేసుకొని తింటారండి చాలామంది. ఇంకా ఈ తపాలా చెక్క మీ అందరికీ కూడా నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలా రకాలైనటువంటి వంటల కోసం మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి.